ఒకరోజు తాబేలు పక్షి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడు తాబేలు పక్షిని నువ్వు ఎక్కడుంటావు అనడిగింది. ఆ పక్కనే కొమ్మ అంచున ఉన్న తన గూడును చూపించింది పక్షి. కర్రపుల్లలతో చేసి ఉందాదా అంది తాబేలు. అవును, అదే, నేనే కష్టపడి కట్టుకున్నాను అంది పక్షి సంతోషంగా. దానికన్నా నా డొప్పే చూడ్డానికి బావుందే అంది తాబేలు. పక్షి ఏమీ మాట్లాడలేదు. ఎండ వచ్చినా వాన వచ్చినా అన్నీ గూటిని తాకుతాయనుకుంటాను. ఇల్లంటే ఇదే. అందులో ఎలా ఉంటావో ఏమో. నేనైతే ఎండ వచ్చినా వాన వచ్చినా ఇంకే ప్రమాదం వచ్చినా ఎంచక్కా నా డొప్పలోపలికి వెళ్ళిపోతాను. అప్పుడు నాకు ఏ ఇబ్బందీ ఉండదు అంది గొప్పులు పోతూ. దానికి పక్షి, ఇది నేను సొంతంగా నిర్మించుకున్న గూడు. అందుకే అది ఎలా ఉన్నా నాకిష్టమే. నీ డొప్పలోపల నువ్వు ఒక్కదానివే ఉండగలవు. కాని నా ఇంట్లో నేను, నా భార్యా పిల్లలు అందరం కలిసుండగలం. అందుకే నాకు మా ఇల్లే ఇష్టం అంటూ అక్కడినుంచి ఎగిరిపోయింది. పక్షి చెప్పిన మాటల్లోని వాస్తవాన్ని గుర్తించిన తాబేలు తరువాత నుంచి ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడ్డం, గొప్పలు పోవడం లాంటివి చెయ్యలేదు.